ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఉల్లికాడలతో కర్రీ చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఎగ్ కర్రీ అనమాట. మమ్మీకి అయితే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మమ్మీ అయితే ఎగ్ కర్రీ చేయడం స్టార్ట్ చేశారు. చూడండి ఫ్రెండ్స్. దాలో మమ్మీ హమే. Welcome to my channel Shaik Sakeena thousand అండి. మా యూట్యూబ్ ఛానల్ మా వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ చేస్తాం ఫ్రెండ్స్. మమ్మీ అయితే ఇప్పుడు ఫస్ట్ అయితే ఆయిల్ పోసేసి ఉల్లికాడలు వేసేసి బాగా వేపుకున్నారండి. తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నారనమాట. అవి కూడా బాగా అవి కూడా బాగా వేగిన తర్వాత పసుపు వేసారండి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ అయిపోతున్నారు. దాలో మమ్మీ सुबह डालती बहुत खरा होता. చాలు చాలు మిలా. ఇగోండి ఫ్రెండ్స్ మా ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ. చల్ల గాలి వస్తుంది ఫ్రెండ్స్ చూడండి. మంట అయితే కొంచెం చిన్న మంట పెట్టుకున్నాం, ఎందుకంటే కొంచెమే కర్రీ కాబట్టి మళ్ళీ మాడిపోయిద్దని చిన్న మంట పెట్టుకున్నాం ఫ్రెండ్స్. చల్ల గాలి వస్తుంది, ఆ గాలికి మంట అటు ఇటు అవుతుందన్నమాట. జబిచ్ మిర్చి डालते अंडे नहीं दास पहले नहीं जल जाता, दिमाग नहीं काम कर रहा क्या. చూడండి ఇప్పుడైతే మమ్మీ ఎగ్స్ వేస్తుంది. టూ ఎగ్స్ వేసి ఉల్లికాడలు వేసి కర్రీ చేస్తున్నామండి. చూడండి, మీకు కూడా నచ్చితే ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇది సన్న మంట మీద కొంచెం మగ్గనివ్వాలి, ఎందుకంటే కొంచెమే కర్రీ కాబట్టి మాడిపోకుండా ఒక సన్న మంట పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి, మరి మంట ఎక్కువైతే మళ్ళీ మాడిపోయిద్ది అనమాట. ఫ్రెండ్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరు పండగ ఎలా జరుపుకున్నారు ఫ్రెండ్స్? బాగా జరుపుకున్నారా ఫ్రెండ్స్? మా వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, మాకు సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి మర్చిపోకుండా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అది వచ్చింది पकड़ लेती हूँ, आप मिलाओ, पकड़ लो, दो हाथों से पकड़।
ढक्कन रखो एक बार मैं आँच करती।